ఒక మంచి దేవుని బిడ్డ, దేవుని సేవలో తిరుగాడి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు భార్య పిల్లలు ఉన్నారు. ఆ భార్య పిల్లలు ఉన్న ఆయన కుటుంబ అవసరాల కోసం అప్పు చేశాడు. ఆయన త్రాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, ఆయన లోక సంబంధి కాదు. ఆయన కూడా చాలా విలువైన సేవకుడి దగ్గర శిష్యుడిగా పనిచేశాడు, చేస్తున్నాడు కూడా. ఎందుకో అవసరాలను బట్టి అప్పులు చేశాడు. తీరుద్దామే అనే ఉద్దేశం, ఎగగొడదామని ఆయనకు లేదు. అనుకోకుండా ఆయన చనిపోయాడు. చనిపోతే ఇప్పుడు ఆ రుణభారం ఎవరి మీద పడుతుంది? భార్య బిడ్డల్ని అడుగుతారు ఇచ్చిన వాళ్ళు. అట్లాగే వచ్చి అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారనంటే, నువ్వు అమ్మాయి, నువ్వు ఎట్లాగో అప్పులు తీరుస్తానంటున్నావు కానీ తీరలేకపోతున్నావు, ఇదిగో ఈరోజు ఇస్తా, రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా అని వాయిదాలు వేసుకుంటూ వచ్చావు, నువ్వు ఇవ్వలేకపోతున్నావు కాబట్టి నీ పిల్లల్ని మేము తీసుకుని వెళ్ళి మా దగ్గర పని చేయించుకుంటాం, ఆ బాకీ అంతా తీరిన తర్వాత నీ బిడ్డలు మళ్ళీ నీకు ఇస్తాంలే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ మాట ఎప్పుడైతే జరిగిందో ఆ తల్లి ఇప్పుడు ఏం చేయాలి? మా ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఏం ప్రయోజనం? నేనేం విధవరాలను అయిపోయాను, నా పిల్లలు చూస్తే అనాథలు అయిపోయారు, ఇప్పుడేమో పని ధనం ఇచ్చిన వాళ్ళు వచ్చేమో తీసుకుని పోతారు, నా బిడ్డలు అంటున్నారు, నేను ఎందుకు బ్రతకాలి అని చెప్పి తను మనస్సులో మరి ఆందోళన చెందినప్పటికీ కూడా చెడు నిర్ణయాలు తీసుకోవాలా. ఇప్పుడు ఏం చేస్తారు? అరే మిమ్మల్ని వదిలి నేను బ్రతకలేను, నన్ను వదిలి మీరు బ్రతకలేరు, మీ నాన్న సన్నాసి, ఆ దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఉపయోగం లేదు, కాబట్టి అందరం కలిసి నూతిలో దూకి చద్దాం, ఏంట్రం దగ్గర చద్దాం, ఉరిపెట్టుకుని చద్దాం అని అనందా? అనలా. ఆమె ఎప్పుడైతే తన బిడ్డలను అప్పిచ్చిన వాళ్ళు పనిలో పెట్టుకుంటామని వచ్చారో వెంటనే ఈ స్త్రీ విశ్వాసం నుంచి తొలగిపోకుండా నేరుగా దేవుని సేవకుడి దగ్గరకు వచ్చింది. ఆ సేవకుడి పేరు ఎలీషా. ఎలీషా అనబడే సేవకుడి దగ్గరకు వచ్చి ఆమె అడుగుతుంది, అయ్యా నా భర్త నీ శిష్యుడు చనిపోయాడు, ఎందుకో అవసరాల కోసం అప్పులు తెచ్చాడు, మరి ఇప్పుడు వాళ్ళేమో ఇచ్చిన వాళ్ళు వచ్చి కొంతకాలం ఓపిక పట్టారు కానీ ఇప్పుడు తిడుతున్నారు, నా పిల్లల్ని తీసుకుని వెళ్ళి పనిలో పెట్టుకుంటామంటున్నారు, మరి నేనేం చేయాలని అడిగింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆ సిచ్యువేషన్లో వేరే వాళ్ళు ఉంటే ఏమంటారు? పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని, మీ నాన్న అట్లాంటి వాడురా, ఇట్లాంటి వాడురా, వాడు బుద్ధి తక్కువ రా, ఎదవరా, నేను కాబట్టి కాపురం చేశాను, వాడికి అప్పులు చేశాడు, చచ్చాడు, ఇప్పుడు ఎట్లా తెరవాలి? ఆ దేవుడు దేవుడని తిరిగాడు మీ నాన్న, ఆ దుర్మార్గుడు, అట్లాంటి వాడితో నేను పడ్డాను బాధలు, ఏం చేద్దాం, మనకు దేవుడు వద్దు, ఎవరు వద్దు అనే మాటలు అంటారేమో వేరే వాళ్ళు అయితే. ఆ స్త్రీ అట్లా అనలా, సేవకుడి దగ్గరకు వచ్చి తన సమస్య చెప్పింది. అంటే ఇప్పుడు అక్కడ ఎక్కడుంది ఆవిడ? విశ్వాసంలో ఉంది. ఆమె చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై 26వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నేను చెప్పవలసిన సాక్ష్యం ఏంటంటే, ఈయనకి 97లో చర్మ మీద మచ్చలు వచ్చాయి. ఎన్నో మందులు, ఎన్నో బాధలు, ఎన్నో ఆయన గురయ్యాడు. కానీ ఏ మందులు వేసినా తగ్గట్లేదు. ఒక రోజున టీవీ వేసి ఈయన వాక్యం విన్నాము, ఈయన సాక్ష్యాలు బోల్డ్ విన్నాము. వినిన తర్వాత సరళ ఒకరోజు వెళ్దాము, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాము, మనకు 6 లక్షలు 7 లక్షలు అయినాయి, ఒకసారి వెళ్ళి చూద్దాము ఏమైపోయిందని మేము ఎవరు చెప్ప చేయకుంటే మేము బయలుదేరి ఇక్కడికి వచ్చాం. మాతో పాటు ఎనమడుగురు ఇచ్చారు. ఆయన శరీరం మీద మచ్చలు ఈ తైలము అంజూరు పండు ఇచ్చారు. తను తినగా తనకి అసలు దేవుడు స్వస్థపరిచాడు, మచ్చలుగా అది ఏమీ కూడా లేకుండా దేవుడు కార్యం చేశాడు.